వచ్చే రెండేళ్లలో అన్ని ఎలక్ట్రిక్ బస్సులే. వచ్చే రెండేళ్లలో రాజధానిలో అన్ని ఎలక్ట్రిక్ బస్సులే దర్శనం ఇవ్వనున్నాయి. 2800 కొత్త ఎలక్ట్రిక్ బస్సులు రోడ్డు ఎక్కించడంతో పాటు మౌలిక సదుపాయాల కల్పనపై ఆర్టీసీ దృష్టి సారించింది. ప్రస్తుతం 6 డిపోలో ఛార్జింగ్ కేంద్రాలు ఉండగా మరో 9 డిపోలో ఫాస్ట్ ఛార్జింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు ఆర్టీసీ ఎండీ vcsajjanar ఈనాడుకు తెలిపారు. గ్రేటర్లో ఇప్పుడు వచ్చే అన్ని 2 ఇయర్స్లో మొత్తం అన్ని ఎలక్ట్రిక్ బస్సులే కనిపిస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఎలక్ట్రిక్ బస్సుల సంగతి పక్కన పెడితే ఫస్ట్ ఉన్న బస్సులు ఎట్లా నడుస్తున్నాయి, ఎన్ని బస్సులు నడుస్తున్నాయి, అంతకుముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎన్ని బస్సులు నడిచినాయి, ఇప్పుడు కొత్త కాంగ్రెస్ వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం వచ్చినాక ఎన్ని బస్సులు నడుస్తున్నాయి అనేది ఒకసారి మీరు చూసుకోండి. కొన్ని ఇప్పుడు మహాలక్ష్మి పథకం ముందర పెట్టి ఫ్రీగా ఇస్తున్నాము మహిళలకి, ఫ్రీ టికెట్ పైన పోతున్నారు అని చెప్పేసి పెట్టినారు కదా, దానివల్ల మస్తు లాభాలు వస్తున్నాయి. ఏం లాభాలు వస్తున్నాయో ఏమో మీకే తెలవాలి. కానీ ఇంకా బస్సులు చేసిన పనికి రోజు ఆడోళ్ళు ఆ ముక్కు ముఖం తెలియని డ్రైవర్లతోని కండక్టర్లతోని తిట్లు తినాల్సి అయితే వస్తున్నది. ఎందుకంటే ఆడోళ్ళు ఎక్కితే మాకు పైసలు వస్తలేవు, మాకు జీతాలు వస్తలేవు అని చెప్తున్నారంట కొంచెంమంది డ్రైవర్లు కండక్టర్లు. ఆడోళ్ళు కనిపిస్తే చాలు బస్ స్టాప్లో బస్సులు కూడా ఆపుతలేరు. ఎలక్ట్రిక్ బస్సులు ఏం చేసుకోనికే తెస్తారు? ఉన్న బస్సులు చక్కగా నడిపియండి కదా ఫస్ట్. ఆ ఉన్న బస్సులు అన్ని సగం తీసేసి అన్ని డీలక్స్, మెట్రో డీలక్స్ బస్సులు వేసిండ్రు. ఎవరు ఎక్కుతారండి మెట్రో డీలక్స్ బస్సులు? ఏ అవసరం ఉన్నది అర్జెంటుగా పోవాలి అనుకున్న వాళ్ళు పైసలు పెట్టుకొని పోవాలి. అసలు ఎందుకు పెట్టిర్రు అసలు ఫ్రీ బస్సు అనేది ఎందుకు పెట్టిర్రు? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త ఎలక్ట్రిక్ బస్సులు, మళ్ళీ డీలక్స్ బస్సులు, మేము ఇంకా ఏ వాళ్ళకి ఏమంటారు ఏ అసౌకర్యాలు కలగకుండా మంచిగా తీసుకుపోతాం అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు. అయ్యా మళ్ళీ చూడండి, బతుకమ్మ దసరా పండుగల నేపథ్యంలో పక్కా ప్రణాళికలతో ముందుకెళ్తున్నాం. ఇప్పటికే 7754 బస్సులను రాష్ట్ర వ్యాప్తంగా నడుపుతుందట. పండుగలకి ఇప్పుడు పండుగలు వస్తున్నాయి కదా, ఏ వాటికి ఎక్స్ట్రా స్పెషల్ బస్సులు వేసి తిప్పుతున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఏం చేసుకోనికి ఎలక్ట్రిక్ బస్సులు తెచ్చి, మీరు డీలక్స్ బస్సులు తెచ్చి అవన్నీ తెచ్చి ఏం చేస్తున్నారు? నార్మల్గా పోయి ఆర్టీసీ బస్సులో ఏ రేట్లు మొత్తం ఇప్పుడు ఫ్రీ టికెట్ పెట్టిన ఆడోళ్ళకి అని చెప్పేసి స్కీమ్ తీసుకొచ్చిర్రు. అది తీసుకొచ్చినప్పటి నుంచి ఒక్కటి కాదు ఒక్కటి కాదు ఎన్ని లొల్లీలు అంటే గన్ని లొల్లీలు. అవన్నీ అవసరమా? అదేదో గవే పాసుల మీదనో దానికో కొంచెం డిస్కౌంట్కి ఇట్లా పర్సంటేజ్ తగ్గించో స్టూడెంట్స్కి ఇట్లానో జాబర్స్కి ఇట్లా అని చెప్పేసి బస్ పాస్ ఉంటుంది కదా, గదేదో తీసుకొచ్చేది ఉండే అని చెప్తున్నారు కొంచెం మంది ప్రజలు అడిగితే. ఆ ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి బస్సులు తక్కువ చేసేసిండ్రు. ఏడికి పోవాలన్నా సరే మొత్తం ఫుట్ బోర్డింగ్ చేసుకుంటూ పోతున్నారు. ఎన్ని వీడియోలు, ఎంతమంది, ఎన్నిసార్లు మనకు న్యూస్లు బయటకు వచ్చినాయి ఫ్రీ బస్ కోసం గిట్లా కొట్టుకుంటారు. బస్సు కోసం సీట్ కోసం కొట్టుకోవడం కాదు అది. బస్సులు తక్కువైపోయినాయి, ఉన్న బస్సులు టైంకి వస్తలేవు, వచ్చినా స్టాప్లో ఆపుతలేరు. ఫస్ట్ దాని మీద దృష్టి పెట్టండి. ఆ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేయాలి? మరి ఇంతమంది ట్రావెల్ చేస్తున్నారు, బస్సులకి ఇట్లా పోతున్నారు, మరి ఆడవాళ్ళని చూసే స్టాప్లో అలా బస్సులే ఆపుతలేరు. ఏమన్నా అంటే బస్సు ఫుల్ ఉన్నది, వెనక బస్సు ఎక్కువరే అంటే మరి గీ బస్సు ఎందుకు?
నువ్వు వచ్చిన బస్సులు ఎక్కించుకోవాలి కదా, అప్పుడు తక్కువ అవుతారు జనాలు. నెక్స్ట్ బస్సులో పోతారేమో జాగా లేకపోతే. ఏ బస్సు వచ్చినా స్టాప్ ఆపి వెనకాల బస్సు ఎక్కువరా అంటే మీరెందుకు నడిపిస్తుర్రు మళ్ళా? మీరు కూడా మా నడిపియకరు, ఇంట్లో కూసోరి. బస్సు తెచ్చిండ్రు, స్కీము అయిపోయింది, అంతా కథ కథ అయిపోయింది. ఇప్పుడు ఉన్న వాటిని ఎట్లా సాల్వ్ చేయాలి? వాళ్ళకి ఇంకా కొత్త బస్సులు తీసుకొచ్చి ఏం చేయడానికి, ఇంకా లొల్లిలు పెట్టనిక? ఫస్ట్ ఉన్న బస్సులే చక్కగా నడుస్తలేవు, ఎక్కనిస్తలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడోళ్ళని బస్సులలో ఎక్కనిస్తలేరు. ఎక్కినా కూడా ఎన్ని మాటలు అంటారు అంటే ఇక మస్తు వీడియోలు అయితే చూసినాం, మనకు మస్తు వీడియోలు కూడా వచ్చినాయి సోషల్ మీడియాలో. ఆడి ఈడ పెడితే ఏమంటారంటే ఆడోళ్ళకి ఫ్రీగా ఇచ్చిరని కొట్టుకుంటుర్రు. ఎవ్వరు కొట్టుకుంటలేరు, జాగ ఉంటలేదు, పనికి పోతారు ఆడోళ్ళు, ఎంత కష్టం ఉంటే వెళ్తారో ఇంట్లోకైనా బయటికి ఎవరికి తెలియదు. వాళ్ళు జాబులకి కాలేజీలకి పోయి స్టూడెంట్స్ పిల్లలు గాళ్ళని కూడా తిడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. అవన్నీ ఎవరు అడిగేటోళ్ళు లేరు, ఏం చేసేటోళ్ళు లేరు. దాని గురించి ఎట్లా సాల్వ్ చేయాలనేది లేదు. మళ్ళీ దీనికంటే కొత్తగా ఇంకా ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చి మొత్తం అవే నడుపుతారట. చూద్దాం ఇక ఈ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చినాక ఇక అప్పుడు ఎన్ని లోలీలు అవుతాయో, ఇంకెన్ని పంచాయతీలు అవుతాయో చూద్దాం మరి.